దేశ సేవలో ఎందరో మహానుభావులు, అందరికీ ఆత్మీయ సలాం. చేయి చేయి కలుపుదాం, సామాజిక అభివృద్ధి సాధిద్దాం. ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు, మనం కాకపోతే ఇంకెవరు అనే నినాదంతో ముక్కలుగా ఉన్నటువంటి ముస్లిం సామాజిక వర్గాన్ని ఒక్కటి చేసి సంపూర్ణ సామాజిక అభివృద్ధి ధ్యేయంగా ఏర్పడింది ముస్లిం ఐక్యవేదిక. సోదరులారా, మన ముస్లిం సమాజం వివిధ రాజకీయ పార్టీలలో, ఫిర్కా జమాతులలో ముక్కలుగా విడిపోయి పడిపోయాం, నష్టపోయాం. కాబట్టి మనం అందరూ ఇకనైనా మేల్కొందాం, ఐక్యమత్యంతో ఒకటవుదాం, నిలబడదాం, బలపడదాం, సామాజిక అభివృద్ధి సాధిద్దాం. సోదరులారా, ఆలోచించండి. మనమందరూ కూడా వివిధ రాజకీయ పార్టీలలో, ఫిర్కా జమాతులలో విడిపోయి స్వప్రయోజనాల కోసం పనిచేస్తూ సామాజిక అభివృద్ధికి ప్రధాన కారకాలైనటువంటి విద్య, వైద్యం, న్యాయం, ఉపాధి, మహిళా సాధికారికత, యోజనాభివృద్ధి, రాజకీయ చైతన్యం, సేవాకాలను మర్చిపోయాం. తద్వారా మనం అభివృద్ధికి నోచుకోకుండా పేదరికంలో మగ్గుతున్నాం. ఇంకా చెప్పాలంటే అధపాతాళానికి పడిపోతున్నాం. కాబట్టి ఇకనైనా మనం ఒక్కటవుదాం. రండి, ఆత్మీయ ఆహ్వానాన్ని పలుకుతున్న ముస్లిం ఐక్య వేదిక మీ వేదిక. రండి, సంపూర్ణ సామాజిక ప్రక్షాళన వైపు అడుగులు వేద్దాం. సంపూర్ణ సామాజిక అధ్యయనం చేద్దాం. స్థితిగతులను పరిశీలించి సంపూర్ణ సామాజిక అవసరాలు, సమస్యలను గుర్తిద్దాం. వాటి మీద పనిచేద్దాం, విజయం సాధిద్దాం. సోదరులారా, ఆలోచించండి. ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు, మనం కాకపోతే ఇంకెవరు? మన కోసం కాదు, మన పిల్లల భావితరాల బంగారు భవిష్యత్తు కోసం ఒక పటిష్టమైనటువంటి సేవా పునాదిని ముస్లిం ఐక్యవేదిక ద్వారా వేద్దాం. రండి, మనమందరూ కూడా చేతులు కలిపి అడుగులు ముందుకు వేద్దాం. ఇక అన్నిటికంటే ముఖ్యం, మన అందరం మనమంతా భారతీయులం. మన అందరి ఏకైక లక్ష్యం దేశాభివృద్ధి మన అందరి ధ్యేయం. కాబట్టి దేశాభివృద్ధికి ఎంతటి త్యాగాలకైనా మనం అందరూ కూడా సిద్ధం. ఇక ఈ దేశం భిన్నత్వంలో ఏకత్వం, సర్వమత సమ్మేళనం, సంస్కృతి సాంప్రదాయాల సంగమమైనటువంటి అందమైనటువంటి హరివిల్లు మన భారతదేశం. మన భారతదేశం ఒక కుటుంబం. ఇక్కడ దేశంలో ఉన్నటువంటి హిందూ, ముస్లిం, క్రిస్టియన్, బౌద్ధ, జైన సోదరులు జైన సోదరులందరూ కూడా సోదరులు. మనమందరూ కూడా ఒక కుటుంబ సభ్యులు. మనమందరూ కూడా మన రెక్కల కష్టంతో, మన ఐకమత్యంతో, మనమందరూ కూడా సర్వమత సమ్మేళనంతో, సోదర భావంతో మనమందరూ కూడా దేశాన్ని ముందుకు నడిపించవలసిన బాధ్యత కూడా మన మీద ఉంది. అందుకే మనందరి నినాదం ఒక్కటే, ఐకమత్యమే మన బలం, మానవత్వమే మన మతం, మనమంతా భారతీయులం. కాబట్టి మనమందరూ కూడా చేతులు కలిపి దేశాభివృద్ధి వైపు అడుగులు వేద్దాం. భారతదేశాన్ని ప్రపంచ పటంలో నెంబర్ వన్గా తీర్చిదిద్దుదాం. మన త్రివర్ణ పతాకాన్ని ఎవరెస్ట్ శిఖరంపై రెపరెపలాడిద్దాం ఇన్షా అల్లాహ్. జై జవాన్, జై కిసాన్, మేరా భారత్ మహాన్. అల్లాహు అక్బర్.